వేడి వేడి బ్రౌన్ రైసు, goruchikkudu egg curry, దాంతోపాటు రసం. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు గోరుచిక్కుడుకాయలతో, అంటే మేము చోళకాయలు అంటాము, మొట్టికాయలు అంటారు కొంతమంది, కొంతమంది గోరుచిక్కుడుకాయలు అంటారు. రాయలసీమ సైడ్ అయితే మొట్టికాయలు అంటారు, మేమైతేనా చోళకాయలు అంటాము. ఈ గోదావరి సైడ్ అయితేనా గోరుచిక్కుడుకాయలు, హైదరాబాద్ అంతా కూడా గోరుచిక్కుడుకాయలు అంటారు. గోరుచిక్కుడుకాయలు ఫస్ట్ శుభ్రంగా కడుక్కోవాలా మనము. కడుక్కోకుంటే మందులు ఎక్కువ వేస్తున్నారు కదా ఈ మధ్య, అందుకోసమని ముందు గోరుచిక్కుడుకాయలు కడుక్కొని బాగా క్లీన్గా చేసుకొని అప్పుడు కోసుకోవాలి మనం. కోసుకుంటే మనకి ఇట్లా చిన్నగా వస్తాయి బాగా. లేదంటేనా ముందు కడిగినామంటేనా ముందు కోసుకొని కడిగినామంటే దాంట్లో ఉంటాయి కదా విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకోసమని అట్లా చేయకోకుండా ముందు బాగా కడుక్కొని తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు గోరుచిక్కుడు కూర నేను కోడిగుడ్డుతో చేస్తున్నాను. అది ఎలా తయారు చేస్తానో చూసేద్దామా మరి. స్టవ్ అంటించేసుకున్నాము, ఆయిల్ వేసుకున్నాము. ఇంకా ఒక మూడు స్పూన్లు అయితే సరిపోతుంది. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాను. ఇంకేమో ఈ ఆవాలకి తిరువాత గింజలు ఏమో అవసరం లేదు, కరివేపాకు తిరువాత గింజలు అవన్నీ ఏమో అవసరం లేదు. ఈ ఉల్లిపాయల్ని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేగనిద్దాము. ఇంకా కొద్దిసేపు వేగనిద్దాము ఉల్లిపాయ ముక్కల్ని. ఇంకా కొంచెం కలర్ వస్తే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాము. చూడండి, అల్లం పేస్ట్ అట్లా తెల్లగానే ఉండదు చూడండి. కొద్దిసేపు వేయించుకున్నాము అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు. అల్లం పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు సన్నగా తరిగి ఉంచుకున్నాం కదా గోరుచిక్కుడు, ఈ గోరుచిక్కుడు కూడా వేసేద్దాము. అంటే ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాము. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. చూద్దాము.
మగ్గినాయి. ఇప్పుడు మంటను సిమ్లో ఉంచండి. ఇంకా అయిపోయినాయి. ఇప్పుడు తగినంత కారం వేసుకోండి, మీ ఇష్టం, మీరు ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. కొంచెం గరం మసాలా, కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకున్నాము. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మంటను సిమ్ములో ఉంచి ఉడికించుకున్నాము. ఇంకా సిమ్ములో పెట్టి ఉడికిద్దాం. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాము. ఉడికినాయి బాగా, సన్నగా కోసినాం కదా, అన్నీ బాగా ఉడికిపోయినాయి. ఒకసారి చూద్దాము. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. కొంచెం నీళ్ళు చిలకరియండి, ఎక్కువ వేయద్దండి. కొద్దిసేపు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కోడిగుడ్లను కొట్టేస్తున్నాము. ఇంకా ఒక ఐదు గుడ్లు కొట్టేసిన నేను ఓ పావు కిలోకి. ఇప్పుడు అంతా ఫస్ట్ కలబెట్టుకున్నాము. మంటను సిమ్ములోనే ఉంచండి. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. చూద్దాం. ఇంకా ఇప్పుడు మంటను హైలో ఉంచండి. ఇంకా హైలో ఉంచి ఇంకా కొద్దిసేపు కలుపుకుంటే అంత బాగా ఇదవుతుంది, మనకి గుడ్డు అంతా కలిసిపోతుంది. చూడండి బాగా వచ్చింది కదా, బాగా పొడి పొడి వచ్చింది చూడండి. అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. అయిపోయింది.
వేడి వేడి బ్రౌన్ రైసు, goruchikkudu egg curry, దాంతోపాటు రసం కలుపుకొని తిన్నామంటే సూపర్. మేమైతే చోళకాయలు అంటాము, రాయలసీమ వాళ్ళు అయితేనా మొట్టికాయలు అంటారు, గుంటూరు సైడ్ వాళ్ళ హైదరాబాద్ వాళ్ళు అయితేనా గోరుచిక్కుడు అంటారు. ఏదైనా ఒకటే, మూడు ఒకటే. ఇప్పుడు నేను <laughs> మా చోళకాయలతో ఎగ్ కర్రీ నేను ఎలా తయారు చేశానో చూసేసేయండి. మీకు గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.